ఇది నేను నా చేలో వేసుకున్న షెడ్, మందులు తయారు చేసుకుంటూ ఉంటాను. ఈవేళ వేస్ట్ డీకంపోజర్ కలపడం జరిగింది. గో కృపామృతము కలపడం జరిగింది. 18+B+ Beauveria culture కూడా కలపడం జరిగింది. వీటితోటి నేను ఈ పంట పండించడం కూడా జరుగుతుంది. ఇంకా ఫిష్ అమినో యాసిడ్ కూడా ఉంది ఇక్కడే. ఇంకా కొన్ని రకాల మందులు కూడా ఉన్నాయి. వీటన్నింటిని తయారైనాక నేను ప్రత్యేకంగా ఇక మళ్ళా ఆదివారం రోజుకి మరొక వీడియోలో కలుస్తా. నమస్తే అండి, SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ప్రకృతి వ్యవసాయ విభాగంలో నా చేలో చూస్తున్న పరిస్థితిని మీరు ఒక్కసారి గమనించండి. ఇప్పుడు ఇది మూడో కోత అయిపోయింది. ఇప్పుడు చూడండి, మూడో కోత అయినా కూడా చేలో, ప్రకృతి వ్యవసాయం చేలో ఎట్లా ఉంది పరిస్థితి, కాయ ఎలాగుంది, ఫ్లవరింగ్ ఎలాగుంది, ప్రతి రైతు కూడా గమనించాలి. Zero cost fertilizer, zero fertilizer, pesticide నేనేమీ వాడలేదు. చూడండి, దాయడానికి ఇక్కడ ఏమీ లేదండి. ఏ రైతైనా కూడా వచ్చి ఫీల్డ్ చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా పడుతున్నది కాయ చూడండి, పూత కానీ కాయ కానీ చూడండి. ఇప్పుడు ఇది మూడో కోత కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇదంతా వస్తున్న ఫ్లవరింగు, దీని పరిస్థితి చూడండి. ఈవేళ మజ్జిగ నేను స్ప్రే చేయడం జరిగింది. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో ఆవు మజ్జిగని 20 రోజులు పులయబెట్టి దానిలో నేను వేస్ట్ డీకంపోజరు 10 లీటర్లు కలిపి 200 లీటర్లకి కలిపి స్ప్రే చేయడం జరిగింది. చూడండి, ఇదిగో ఇలాగుందండి పరిస్థితి. చూడండి, ఇదిగో కాపు చూడండి, కింద నుంచి పైకి ఎట్లాగుందో. చేను మొత్తం కూడా ఇదే పరిస్థితుల్లో ఉంది. చూద్దాం, దైవేచ్ఛ, ప్రకృతి ఇచ్చ, ప్రకృతి పరంగా మనం పండిస్తున్నాం కాబట్టి ప్రకృతి రైతుకి ప్రకృతి సహాయ సహకారాలు అందిస్తుందని, సాటి రైతుకు కూడాను సహాయ సహకారాలు అందిస్తుందని నేను ఆశపడుతున్నాను.
ఫ్లవరింగ్ అయితే ఫుల్గా ఉంది, దేంట్లో కూడా రాజీ పడ అవసరం లేదు. చూడండి, చూద్దాం. ఈ మార్చి నెలాఖరికల్లా పెరిగే టెంపరేచర్లో ఇది తట్టుకొని కాయ కాస్తే ప్రకృతి వ్యవసాయ రైతుకి ఎప్పటికి కూడా జయమే ఉంటుంది కానీ అపజయం ఉండదని నిరూపించుకోవడానికి ఇది నాకు చక్కని అవకాశం. నేనైతే ఈ చేలో చాలా వీడింగ్ ఉంది, కలుపు ఇబ్బందిగా ఉంది, బాగా కలుపు ఉంది, కలుపు కూడా తీయలేదు. చూసిన రైతులందరూ ఇంత కలుపు అని కూడా అంటున్నారు. అయినా కానీ నేను దీన్ని పట్టించుకోవడం లేదు. ఎందుకంటే భూమి కూలింగ్ ఉండాలి అని అంటే కలుపు ఉండాలి. ఈ కలుపు ఉంటేనే భూమి చల్లదనంగా ఉంటుంది, చల్లదనంగా ఉంటేనే మొక్క ఎదుగుదల ఉంటుంది, మొక్కకి కావలసిన పోషకాలు కూడా అందుతాయి. అది నా కాన్సెప్ట్లో నాకు బాగా అర్థమైనటువంటి విషయము. జై గోమాత, జై జై గోమాత. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ రైతులందరికీ ధన్యవాదాలు. అలాగే నేను చూపిస్తున్న ఈ చేను చూడండి, మీరు ఎప్పుడైనా ఫీల్డ్ విజిట్కి రావచ్చు, చూడవచ్చు. అన్నదాత సుఖీభవ, రైతే దేవో భవ.